tenali పట్టణంలో పలుచోట్ల చేపడుతున్న అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా స్థానిక శివాజీ సెంటర్ నుండి రత్న టాకీస్ వరకు ఎక్స్టెన్షన్ రోడ్డు పనులకు చైర్పర్సన్ తాడిబోయిన రాధిక శంకుస్థాపన చేశారు. ఈ రోడ్డుని 25,50,000 రూపాయలతో చేపట్టనున్నారు.
పట్టణంలోని శివాజీ చౌక్ నుండి రత్న టాకీస్ వరకు ఇంతకు ముందు ఒకవైపు చేపట్టిన అభివృద్ధి కార్యక్రమం నేపథ్యంలో రెండో వైపు కూడా అభివృద్ధి చేసేందుకు సోమవారం చైర్పర్సన్ తాడిబోయిన రాధిక శంకుస్థాపన చేశారు. 125 మీటర్ల మేర చేపట్టే ఈ సిమెంట్ రోడ్డును 25,50,000 రూపాయలతో చేపట్టనున్నట్లు చైర్పర్సన్ తాడిబోయిన రాధిక ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో 5వ ward councillor Thota Raghuram, cooption member Sheikh Subani, municipal commissioner Bandi Seshanna, మాజీ councillor Tadiboina Ramesh, municipal engineer Akula Srinivasarao, assistant engineer Suribabu, municipal town planning officer Sambasivarao, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
ముందుగా అందరికీ నమస్కారం. ఈ రోజున మన శివాజీ చౌక్ నుంచి అలానే రత్నాడాస్ వరకు రోడ్డు పెంపుడు అన్నది ఒకవైపు వర్క్ జరిగింది కాబట్టి ఈ రెండో వైపు కూడా మనం ఎంతో అనునిత్యంగా రద్దీగా ఉండేది ఇక్కడ రత్నా టాకీస్ దగ్గర, అలానే శివాజీ చౌక్లో. కాబట్టి ఈ రోడ్డు వెడల్పు చేసి ప్రజలకి అందించాలనేది మా ఆశయం కూడా. అలానే ఎంతో వ్యాన్లు కానివ్వండి, స్కూల్కి వెళ్ళే బస్సులు కానివ్వండి, అలానే పిల్లలు సైకిల్ మీద పడటం, యాక్సిడెంట్ జరగటం మనందరికీ తెలిసిందే. ఇక్కడ ఎంత రద్దీగా ఉండిద్దో. tenali పట్టణం పెరిగే కొద్దీ బుర్రిపాలెం నుంచి కూడా ఎంతో రద్దీగా ఇటువైపు వస్తుంది. ఆ రద్దీ అనేది అర్థం చేసుకొని ఈ రోజున మేము ఇక్కడ రోడ్డు పెంచడానికి మేము పునాది చేసాం. అలానే ఈ రోజున శంకుస్థాపన చేయడం జరిగింది. అలానే ఎంక్రోచ్మెంట్ ఏదైతే ఉందో అదన్నీ తొలగించి రోడ్డు వెడల్పు చేయాలని 25 లక్షలకి శాంక్షన్ చేయడం జరిగింది. కౌన్సిల్లో కూడా సాధారణ నిధులతోనే ఈ వర్క్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. అలానే మీ అందరూ కూడా మాకు సహకారం ఇంకా కావాలని, అలానే ప్రజలందరూ సహకరించాలి. ఏదైనా ఎంక్రోచ్మెంట్ ఉంటే మటుకు దయచేసి తొలగించాలని కోరుతున్నాం. లేకపోతే మేము తొలగేయాల్సి వస్తుంది. కాబట్టి దయచేసి ప్రజలందరూ కూడా అర్థం చేసుకొని మాకు ఈ రోడ్డు చక్కగా ఏర్పాటు చేసే విధంగా మనందరి కోసం ఇక్కడ శివాజీ చౌక్లోని బస్ సెంటర్ అనేది ఇక్కడ తొలగించేసి తర్వాత ఈ రోడ్డు అనేది రెడీ అయినాక పక్కన ఏర్పాటు చేయడం కూడా జరిగింది. ప్రజలందరూ కూడా గమనించమని కోరుతున్నాం.
బుర్రిపాలెం రోడ్లో ఒక సైడ్కు ఆల్రెడీ ఒక వర్క్ రోడ్ వైడింగ్ సుమారుగా 20 లక్షల రూపాయలతో క్లియర్ అయిపోయింది ఆ రోడ్డు. అదేవిధంగా బోస్ రోడ్లో కూడా ఒక సైడు రోడ్డు వర్క్ స్టార్ట్ అయిపోయింది. రెండో సైడ్ కూడా స్టార్ట్ కాబోతుంది. ఇప్పుడు ముఖ్యంగా ఈరోజు గౌరవ సిపి గారు, ఇక్కడ ఉన్నటువంటి 5వ వార్డు మెంబరు, అధికారులు అందరం ఈరోజు వచ్చి ఇటు సైడ్ ఉన్నటువంటి రోడ్డు సుమారుగా 25 లక్షల రూపాయలతోటి ఈరోజు ప్రారంభించడం అయింది. దీనిలో ముఖ్యంగా అంటే ఏంటంటే ఈ యొక్క సర్కిల్ దగ్గర నుంచి, ఆర్చ్ దగ్గర నుంచి ఇక్కడ గాంధీ పార్క్ వరకు రోడ్డు వైడనింగ్ ఆ కార్యక్రమానికి సంబంధించి ఈరోజు సిపి గారు వచ్చి రోడ్డు వర్క్ ప్రారంభించడమైంది.